అంటే వైవై సుబ్బారెడ్డి తిరుమలకు వచ్చి ప్రమాణం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నాడు నేను తప్పు చేయలేదని చెప్తున్నాడు ఆయన అంటే దీని లీగల్ నమ్మాలి నమ్మాలి ఇప్పుడు సిద్ధమా నేను ఇక్కడనే ఉన్నా నేను ఇక్కడనే ఉన్నా రిపోర్ట్ క్లారిటీ ఇంకేం కావాలి అంటే ఆయనకి గ్రిప్ లేదా ఈ యోగా ఉన్నప్పుడు ఆయన తెలియదా ఏం జరిగిందో ఆనాడు ఏం చెప్పారండి వైవి సుబ్బారెడ్డి గారు ఒక మీటింగ్ లో అవుతే ఏముంది ఒక ఐదు పెంచుదాం అవుతే ఏముంది ఒక పదివేలు పెంచుదాం ఫీ అవుతే ఏముంది పదిహేను పెంచుదాం అన్నాడు అంటే ఎంత అహంకారంగా వివరించారండి అంటే సామాన్యులు దేవుడి దగ్గరికి వెళ్ళకూడదా దర్శనం చేసుకోకూడదా అంటే అడ్డగోలుగా అన్ని పెంచేస్తే సామాన్యులు ఇబ్బంది పడేదానికా ఆ వీడియో కూడా బయటకు వచ్చింది మీరే మిత్రులందరి దగ్గర ఉన్నా ఆ వీడియో నేను సూటిగా ప్రశ్నిస్తున్నా అది చెప్పింది అవునా కాదా ఎస్ నేను తిరుపతిలో ఉన్నా రండి నేను ప్రమాణం చేస్తా నేను సిద్ధంగా ఉన్నా దాంట్లో ఇలాంటి సందేహం లేదు ఇంకా రిపోర్ట్లు వచ్చిన తర్వాత నేను భయపడాలండి చాలా క్లారిటీగా ఉంది వైవి సుబ్బారెడ్డి గారు కూడా నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను గతంలో మీరు ఇలానే పింక్ డైమండ్ రాజకీయాలు చేశారు ఆనాడు ప్రత్యేకంగా నా పైన మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన ఆరోపణలు చేశారు దేవుడు పింక్ డైమండ్ మేదో దొంగలిచ్చామని ఏమైంది స్వామి అది ఐదు సంవత్సరాలు మీరు ఏం పీకారని అడుగుతున్నా అంటే రాజకీయం చేస్తాం తప్ప పవిత్రత కాపాడుతా మీకు తెలీదా అని సూటిగా వైవి సుబ్బారెడ్డిని నేను రోజు ప్రశ్నిస్తున్నాను చూపిస్తుంటే భూమన్ కరుణరెడ్డి మాత్రం చంద్రబాబు గారి మీద విమర్శలు చేస్తున్నారు చూడాలి దేవుడి పైన వాళ్ళకి నమ్మకం లేదు ప్రజల పైన వాళ్ళకి నమ్మకం లేదు ప్రజలు ఇచ్చిన తీర్పు పైన కూడా వాళ్ళకి నమ్మకం లేదు ఇంకేం చెప్పాలా అంటే ఆధారాలు ఉన్నాయి ల్యాబ్ రిపోర్ట్లు బయట పెట్టాం ఇంకేం కావాలి వాళ్ళకి ఇంకేం కావాలి